Hello friends, welcome to SN Media Telugu YouTube channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో 4 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ రేపు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, ఆ తర్వాత 2 రోజులు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే గంటకి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇవాళ జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్తో పాటు అలాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, హనుమకొండ, మేడ్చల్, మల్కాజ్గిరి, వరంగల్, హైదరాబాద్, మహబూబాబాద్, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నల్గొండ, పెద్దపల్లి, సిద్దిపేట, కరీంనగర్, జనగాం, వికారాబాద్, నారాయణపేట, సంగారెడ్డి, జోగులాంబ గద్వాల, మెదక్, మహబూబ్ నగర్, కామారెడ్డి, నగర్ కర్నూలు, వనపర్తి జిల్లాలకు వర్షాలు కురుస్తాయని ఈ మేరకు అయితే కనుక ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా గంటకి 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురుస్తాయని, అలాగే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఇక తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ శ్రీ సత్యసాయి, పల్నాడు, నంద్యాల, ఏలూరు, కర్నూలు, విశాఖపట్నం, నెల్లూరు, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా అయితే వేసింది.